ఈ బ్లౌజ్ అయితే కొంచెం డిజైన్గా ఉండే బ్లౌజ్ అండి. హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అనేది ఇచ్చేస్తున్నారు. ఇదైతే ఒక ప్లెయిన్ శారీకి అయితే ఈ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇంతకుముందు శారీస్ చూపించినప్పుడు ఈ బ్లౌజ్ అయితే చూపించానమాట. ఇప్పుడు ఈ మధ్య అందరూ వైట్ బ్లౌజ్ మీద ఏదైనా సెట్ చేసేసుకుంటున్నారు కదా, నేను అలా తీసుకున్నాను అనమాట. సంక్రాంతి అప్పుడు తీసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను, అలాగే పెండింగ్ అయిపోతా ఉందన్నమాట. నేనైతే ఇవాళైతే కట్ చేస్తూ ఒక మంచి విషయాలు కొన్ని కొన్ని మీరందరితో షేర్ చేద్దామని అయితే వీడియో చేస్తున్నానండి. నేనేం పెద్ద టైలర్ని అయితే కాదనమాట. నా బ్లౌజులు నేను కుట్టుకుంటాను. ఇంకా చిన్న చిన్న ఐడియాలు అనమాట. చెప్తే మీరు కూడా మీకు మిషన్ వచ్చినా రాకపోయినా మిషన్ దగ్గర ఇచ్చుకునేటప్పుడైనా ఒక చిన్న ఐడియా ఉంటుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మనకు బ్లౌజ్ అనేది కొన్నిటికి మీటర్ ముక్కలు ఉంటాయండి, కొన్నిటికి 80 పాయింట్లు ఉంటాయన్నమాట. 80 పాయింట్ల మీద కొంచెం తగ్గిన కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి. అదే నేను బ్లౌజ్ కుట్టుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసిందనమాట అండి. అంతకుముందు ఏమీ లేదు. ఇంకా బ్లౌజ్ కుట్టించుకోవాలి అంటే ఇంకా ఆది బ్లౌజ్ తీసుకొని మిషన్ దగ్గర ఇచ్చేసి, ఇది నాకు ఇలా కుట్టండి, నేను పలానా డేట్కి వస్తాను, ఆ డేట్కి అలా ఇచ్చేసేయాలని అడిగేదాన్ని అనమాట. వాళ్ళు తీసుకొని అక్కడ పెట్టి నేను వెళ్ళేసరికి కుట్టు పెట్టి ఇచ్చేసేవాళ్ళు. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కట్ చేశాను అని ఏమీ చెప్పేవాళ్ళు కాదనమాట. వాళ్ళకి శ్రమే కదండి, మనం చెప్తేనే వాళ్ళు చేస్తారనమాట. మనకై వాళ్ళకి వాళ్ళై మనకైతే చెప్పరనమాట. ఇంకా నేను మిషన్ కుట్టడం స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని మీటర్ ముక్కలు ఉంటున్నాయి, కొన్ని 80 పాయింట్ ముక్కలు ఉంటున్నాయి అనమాట. ఇంకా అదే ఆది పెట్టి కట్ చేస్తుంటే ఎక్స్ట్రా క్లాత్ అంతా మిగిలిపోయి వేస్ట్ వేస్ట్గా పడేస్తున్నాను అనమాట. అయ్యో ఇంత క్లాత్ పోతుందా నాకు, అరే వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి గమనించి ఇంకా కొలుచుకునేదాన్ని అనమాట. ఇంకా ఎంత ఉంది ఈ బ్లౌజ్ ఎంత ఉంది అని కొలిస్తే 80 పాయింట్లు ఉన్నాయనుకోండి, మామూలు హ్యాండ్సే పెట్టేసుకోవడం చేసేదాన్ని. ఒక 80 పాయింట్ల మీద మీటర్ ముక్కగాని ఇచ్చాడు అనుకోండి, చక్కగా ఏదో ఒక హ్యాండ్స్ మన బుట్ట చేతులు పెట్టాలంటే ఎక్స్ట్రా క్లాత్ చాలా కావాలండి. బుట్ట కుచ్చిళ్ళు పెట్టాలంటేను దానికోసమైతే పట్టిద్ది. ఎల్బో హ్యాండ్స్ పెట్టాలన్నా కూడా క్లాత్ ఎక్కువ కావాలండి మనకి. అలాంటప్పుడు ఇలాంటి హ్యాండ్స్ అయితే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువ ఉన్నప్పుడు ఎలా కొలుచుకోవాలి ఏంటి టేప్ లేకుండా అని అనుకుంటున్నారా? మనం పూలు కొలుస్తూ ఉంటాం కదండి, ఒక మూర పూలు కొలుస్తూ ఉంటాం. అలాంటి మూరలు రెండు కలిపండి అంటే ఈ చేతి బొటనవేలు నుంచి ఇటువైపు భుజం దగ్గరికి పెట్టుకొని చూసామంటే అంత పొడవు క్లాత్ ఉందంటే అది మీటర్ ఉన్నట్టు ఖచ్చితంగానండి. 100 పాయింట్లు కదా మీటర్ అంటే, ఇంక 80 పాయింట్లు నుండి 1.5 మీటర్ అనమాట. 1.5 మూర అనమాట అండి, సారీ, 1.5 మూర లెక్కన గుర్తుపట్టేయచ్చండి. మన చీరలు కూడా అదే విధంగా కొలుస్తాం కదా, అలాగే బ్లౌజుని కూడా కొలిచేసి పక్కన ఎక్స్ట్రా ఉన్నిందనుకోండి దాన్ని తీసుకెళ్ళి మంచిగా నాకు ఇలా హ్యాండ్స్ వస్తాయి కొంచెం పెట్టండి అని అయితే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తామంటే తప్పకుండా పెడతారండి. ఎప్పుడైనా కూడా వాళ్ళకి కొంచెం టైం పట్టిద్ది అనమాట. ఇంకొంచెం ఈ 2 కుట్లు ఎక్స్ట్రా పడ్డా కూడా వాళ్ళకి పనే కదండి. అందుకే ఒక 20 రూపాయలు 30 రూపాయలు కానీ ఎక్కువ తీసుకుంటారనమాట. అలా ఇవ్వడం ఏం తప్పేం కాదు కదండి, వాళ్ళు శ్రమ పడుతున్నారు. ఒకసారి మనం ఇచ్చామనుకోండి అలాగా నెక్స్ట్ టైం ఖచ్చితంగా వీళ్ళు మనకి మన కష్టాన్ని గుర్తిస్తున్నారని చెప్పి మనం అడక్క ముందరే చక్కగా క్లాత్ మిగిలిన ఏదైనా డిజైన్ అయినా చక్కగా పెడతారనమాట. నేనైతే అది అనుకుంటున్నానండి. ఇంకా నేనైతే చక్కగా ఇక్కడైతే బాహుబలి బుట్ట చేతులు అంటారు కదండి, అలా కుడుతున్నాను అనమాట. ఇదంతా ప్లెయిన్గా ఇచ్చేసాడు ఒక సైడు. దాన్నైతే ఒక మడతకి మనం ఏదైనా కూడా అండి బ్లౌజు కట్ చేసేటప్పుడు మడత చేంజ్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి. కొన్ని ప్లెయిన్గా వస్తాయి, కొన్ని డిజైన్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి బ్లౌజ్కి. అలాంటప్పుడు బ్యాక్ పార్ట్ని మనం ముందు చూసుకోవాలన్నమాట. మిగతాది ఎటు వచ్చినా పర్లేదు, హ్యాండ్స్ కానీ ఏ అయినా కూడాను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అనేటివి ఎలా ఉన్నాయి ఏంటనేది చెక్ చేసుకొని కట్ చేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది అనమాట. అది కూడా మనం మడత చేంజ్ చేసుకొని మన క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి. క్లాత్ మొత్తం సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంత కట్ చేశాను నేను హ్యాండు, అయినా కూడా ఎక్స్ట్రా క్లాత్ ఎంత వచ్చిందో చూసారు కదండి. అంతేనండి, వేస్ట్గా పడేయడం ఎందుకని నాకు భలే బాధేసేదన్నమాట. ఒక్కొక్కసారి బ్లౌజ్ అనేది అంతా కట్ చేసుకునేదాన్ని, నార్మల్ హ్యాండ్ అనేది పెట్టుకొని ఒక 6 పాయింట్స్ పెట్టుకొని హ్యాండ్కి, మిగతాదంతా వేస్ట్ అయిపోయేది. కట్ చేసి పడేసేటప్పుడు అయ్యో ఎంత వేస్ట్ అయిపోయిందా, నేను ఇంకొంచెం ఏదైనా పెట్టుకుంటే బాగుంది అని అనిపించి అప్పటి నుంచి నేను ప్రతి బ్లౌజుకి కూడా చక్కగా ఏదైనా హ్యాండ్ మార్చి పెట్టాను అంటే ఆ బ్లౌజులన్నీ క్లాత్ అనేది మిగిలినట్టేనండి. చక్కగా కుట్టేసుకోవచ్చు అనమాట. నేను చెప్పాను కదండి బాహుబలి బుట్ట చేతులని, దానికోసం అనేది ఇదంతా బుట్ట కోసం అయితే కట్ చేశానండి. ఇంత పట్టిందనమాట. మనం ఎప్పుడు కూడా లైనింగ్ అనేది మీటర్ ముక్క తెచ్చుకుంటే ఏమీ కాదండి, 50 రూపాయలు పట్టిద్ది అనమాట. అది టాన్లో తెచ్చుకోవాలండి, మామూలుగా తెచ్చుకోకుండా టాన్లో కానీ చింపించుకొచ్చుకున్నామంటే మనకి పన్నా అనేది ఎక్కువ వస్తుందండి. అప్పుడు చక్కగా మనం మడత అనేది ఎలా వేసుకున్నా కూడా అంతా సరిపోతుందన్నమాట. 50 పాయింట్లు 80 పాయింట్లు ముక్కలు ఉంటాయి. అలా తెచ్చుకోకుండా టాన్లో తీసుకొచ్చుకుంటే క్లాత్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా నేను క్లాత్ని అయితే అస్సలు ఉతకనండి. కొంతమంది ఉతికి చేస్తామని చెప్తూ ఉంటారు. నేను ఏమీ లేకుండా మంచిగా ఐరన్ చేస్తానన్నమాట. ఐరన్ చేసుకొని నేను కటింగ్ అనేది పెట్టుకుంటాను. ఇది కూడాను కట్ చేసిన తర్వాత ఇంకా చక్కగా మడత పెట్టేసి ఆ పక్కన పెట్టేసుకుంటానండి. దీనికేమి నేనైతే ఉతకను అనమాట. ఉతికితే సాగిపోతుందండి. నేనైతే ఎప్పుడు క్రాస్ కటింగే పెట్టుకుంటాను. క్రాస్ కటింగ్ పెట్టినప్పుడు ఇంకా ఉతకాల్సిన అవసరం లేదనమాట. చూడండి చక్కగా వచ్చాయన్నమాట.
ఫ్రంట్ సైడు సమానంగా వాటికి క్రాస్ పట్టీలకు కూడా క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చేసింది, పెట్టేశాను పక్కన. ఇంకా నేను హ్యాండ్స్కి కింద డిజైన్ అనేది వచ్చిందండి, దానికోసమే దాన్ని అయితే సపరేట్గా కట్ చేసి ఒక పక్కన అయితే పెట్టేశాను. ఎంత పెద్దగా వచ్చిందో చూడండి హ్యాండ్ అయితేను మంచిగా వస్తుంది బుట్ట అనేది. అది కూడా మీ అందరితో షేర్ చేస్తానన్నమాట. ఇలా అయితే రెండు హ్యాండ్స్ని చక్కగా కట్ చేసి లైనింగ్ అయితే అటాచ్ చేసేసానండి. ఇంకా నేను అది ఎక్స్ట్రా వచ్చిందని చెప్పాను కదండి డిజైను, అదైతే బుట్ట పెట్టిన తర్వాత చేతికి పట్టీలాగా వస్తుందండి కింద హ్యాండ్ దగ్గర. అది పెట్టుకున్నామంటే చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇదే చూడండి, ఇదైతే కట్ చేసి పెట్టాను. ఇదైతే ఇచ్చారు దానికి ఆ బ్లౌజ్కి కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇదైతే హ్యాండ్ దగ్గర పెట్టేస్తానమాట. రెండు హ్యాండ్స్కి సరిపోతుందండి, బారుకి ఇచ్చేసాడు అనమాట. రెండు హ్యాండ్స్కి సరిపోయేటట్టే ఉంది, పెట్టేయచ్చు. ఇదైతే సపరేట్గా కట్ చేసి పక్కన పెట్టాను, ఎందుకంటే ముందే బుట్ట అనేది మనం పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా క్రాస్ పట్టీలకు కూడా క్లాత్ చూడండి ఎంత మిగిలిందో, ఇదైతే రెండింటికి సరిపోతుందన్నమాట క్రాస్ పట్టీలకి. ఇది కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను నీట్గాను. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయండి. ఒక హాఫ్ అన్ అవర్ కల్లా బ్లౌజ్ అనేది కట్ చేసుకొని అంతా అయిపోయింది కాబట్టి కుట్టేసుకోవచ్చు అనమాట. కాకపోతే నాకు ఇంట్లో పని ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెంగా కుట్టుకుంటూ ఉంటాను. అంతా ఒకేసారి ముందర పెట్టుకుని కుట్టేయాలంటే అసలు నా వల్ల కాదండి ఇంట్లో పనితో పాటు. చూడండి ఎంత మంచిగా డిజైన్ ఇచ్చాడో. ఇదంతా రెడీ అయిపోయింది. పీసులు అనేటివి చిందర వందర కాకుండా చక్కగా పెట్టేసుకున్నానంటే మళ్ళీ కుట్టుకునేటప్పుడు ముడతలు ముడతలు లేకుండా చక్కగా ఉంటాయన్నమాట. ఇంక ఇలాగైతే ఒక మంచి విషయాన్ని మీ అందరితో షేర్ చేస్తాను కదండి. ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చింది అనిపించుంటే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. నేనైతే ఇక్కడ పేపర్ కటింగ్ ఎందుకు పెట్టానంటే ఇది హ్యాండ్ అండి, హ్యాండ్ కొలత కోసం ఇదైతే ఖచ్చితంగా ఉండాలి.